హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, ఎగ్జిబిషన్కి చాలా రోజుల తర్వాత అయితే వచ్చాను. మామూలు ఎగ్జిబిషనే కదా అనుకున్నాను, ఇక్కడికి వచ్చేదాకా తెలీదు జలకన్యలు ఉంటారని. మా మేనల్లుడు మా మేనకోడలు వచ్చారనమాట. ఇంక వాళ్ళతో కలిసి నేను కూడా వచ్చాను. నేనైతే నుంచోలేనని చెప్పేసి అయితే వచ్చాననమాట. అక్కడెక్కడన్నా కూర్చో, మేము అన్నీ తిరిగేసి వస్తామని అయితే అన్నారు. కానీ లోపలికి వెళ్ళాక వాళ్ళకంటే నేనే ముందు ఎక్కువసేపు నుంచొని వీడియో తీసుకున్నాను అనమాట. కాలు నొప్పి వస్తున్నా కానీ అట్లాగే వీడియో, ఎందుకంటే కొత్తగా అనిపించింది ఎగ్జిబిషన్. ఎప్పుడు నాకు కొత్తగా అనిపించింది, ఎప్పుడు ఉండే జెయింట్ వీల్ అవే కదా అనుకున్నాను. కానీ ఈసారి కొత్తగా అనిపించింది జలకన్యలు అని చెప్పేసరికి. ఎంట్రన్స్ కూడా వేరుగా పెట్టారు. ఇదిగోండి ఈ ఎంట్రన్స్లో ఇక్కడ చూడండి, ఈ సెట్టింగ్ అంతా రాళ్ళు ఎలా పెట్టారు, నిజంగా కొండేమో అన్నట్టుగా పెట్టారు. కానీ చాలా బాగుంది, బాగా నచ్చింది నాకు అదంతా సెట్టింగ్ అనమాట. ఇంక ఇదిగోండి లోపలికి గృహలోకి వెళ్తున్నట్టుంది కదా, నేనైతే ఒక గృహలోకి వెళ్తున్నానేమో అన్నంత ఫీలింగ్ వచ్చింది. ఇలా గృహలోకి అయితే వెళ్ళి లోపలికి వెళ్ళాక మొత్తం ఇంకా ఇదంతా డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారు, అటు ఇటు మొత్తం చేసేసారనమాట. ఇదిగోండి అసలు ఆ సీనరీస్ అన్నీ కూడా రియల్గా అక్కడ ఉన్నామేమో అన్నట్లున్నాయండి. అన్నీ మంచు కొండలు, మంచు కొండల దగ్గర ఇల్లు ఉన్నట్టు. మా అల్లుడు చూడండి తొందరగా రా రా అంటున్నాడు. అటు ఇటు రెండు సైడ్లు ఉంది, కాకపోతే ఇటు సైడ్ తీసుకుందామని చెప్పేసి ఫస్ట్ ఇటు సైడ్ అయితే తీసుకుంటున్నాను వీడియో. చూడండి ఎంత బాగుందో, మొత్తం తీసాను అనమాట. ఇదంతా కూడా కొత్తగానే అనిపించింది. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఎగ్జిబిషన్లో ఇలాగ. ఇది చూడండి పూలతో ఎలా డెకరేషన్ చేశారో, మొత్తం సెంట్రల్ ఏసీ అనమాట. కూల్ కూల్గా ఉంది. అసలు ఎగ్జిబిషన్కి వెళ్తే చల్లటి గాలి ఉంటుంది, ఒక్కొక్కసారి ఉమ్మదంగా ఉంటే చెమట పోస్తుంది. ఎగ్జిబిషన్లోకి లోపలికి వెళ్తే ఏసీ, ఓపెన్ ప్లేస్లో ఇంత ఏసీ, పైన కూడా మొత్తం కవర్ చేసేసారనమాట మన బ్లూ కలర్తో. పైన కూడా, పైకి కూడా చూపిస్తాను, చాలా బాగుంది. ఇదిగోండి మంచు కొండలు మన పక్కనే ఉన్నాయా అన్నంత ఫీలింగ్ వచ్చేసింది. ఆ సీనరీ అంతా కూడా చాలా బాగా కట్టారు. అక్కడక్కడ హౌసెస్ కూడా కట్టారు చూడండి. రియల్గా ఆ పైకెక్కి మొత్తం తీసుకున్నాను. ఆ చుట్టూ పైకెక్కితే చుట్టూ ఎట్లా ఉంది అనేది మొత్తం కనిపిస్తుంది అనమాట. ఇట్లాగే ఇంకా అక్కడ చిన్నగా 2-3 మెట్లే ఉన్నాయి, అందుకని చెప్పి ఎక్కాను. ఇదంతా కూడా హౌసెస్ ఎంత బాగున్నాయో కదా, రియల్గా ఉన్నట్టున్నాయండి. చాలా బాగా అనిపించింది నాకు. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా అల్లుడైతే రా రా అంటున్నాడు, నేనేం వీడియో తీసుకుంటున్నాను మొత్తం, నువ్వు రా రా తొందర రా అంటున్నాడు మా అల్లుడు. ఇంక ఇదిగోండి ఈ హౌస్ కూడా ఎక్కేద్దాం అని చెప్పేసి స్లోగా ఎక్కుతున్నాను అనమాట. ఇదంతా ఎక్కాక కూడా చుట్టూ మొత్తం చూడటమే అనమాట. ఇదిగోండి మా కోడలు మా అల్లుడు ఫాస్ట్ ఫాస్ట్గా ఎక్కేస్తున్నారు. నన్ను కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రమ్మంటే నేనేమో కొంచెం కుంటుకుంటా నడుస్తున్నాను. కొంచెం నువ్వు కూర్చుంటా అన్నావు, మొత్తం బాగానే తిరుగుతున్నావుగా అన్నట్టుగా చూస్తున్నారు నాకు వెళ్ళైతే వాళ్ళు. నేనైతే ముందే చెప్పానండి ఇంటి దగ్గర, నేనైతే తిరగలేనయ్యా ఎగ్జిబిషన్ అంతా అని చెప్పేసి. కానీ తిరిగి అసలు అక్కడ కూర్చున్నది లేదు, మొత్తం వీడియో తీసుకున్నాను, చాలా బాగుందని. ఇదిగోండి ఇక్కడ నుంచి ఈ కొండ మీద నుంచి వాటర్ పడుతున్నట్టు వాటర్ ఫాల్స్ లాగా ఎంత పెట్టారో, ఎంత బాగా పెట్టారో చూడండి, చాలా బాగా అనిపించింది నాకు.
ఇదంతా మంచు కొండలు. అసలు కొద్దిసేపు అయితే అది అసలు అదొక వేరే ప్రపంచమా అన్నట్టుంది, అట్లా ఉందన్నమాట లోపలంతా. అందరూ కూడా చక్కగా ఫోటోలు తీసుకొని వీడియోలు తీసుకుంటున్నారు. వచ్చిన వాళ్ళందరూ కూడా మిస్ అవ్వకుండా అందరూ తీసుకుంటున్నారు. ఇంకా నేను వీడియోస్ తీసుకుంటున్నాను, ఫోటోలు అన్నీ తీసుకుంటున్నారు అందరూ ప్రతి ఒక్కళ్ళు. ఇదిగోండి ఇంకా అలాగే వెళ్ళి దగ్గరకు కూడా వచ్చేసాను. ఇదిగోండి ఆ హౌస్ దిగి దగ్గరకు వచ్చి వాటర్ ఫాల్స్ కూడా తీసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ నుంచి మొత్తం ఇది ఈ సీనరీ అంతా కూడా అలా 2-3 హౌసెస్ అయితే ఉన్నాయన్నమాట లోపల. పైన ఆకాశం కలరే blue colour, sky blue colour అయితే కట్టారు ఆకాశం లాగే. అదిగోండి మొత్తం సెంట్రల్ ఏసీ కదా, చల్లగా ఉందన్నమాట. మనం ఎంతసేపు అయినా ఉండొచ్చు అందులో. 6ంటికి వెళ్తే 9:30 దాకా ఉండొచ్చు. ఇంకా అక్కడి నుంచి ఎగ్జిబిషన్కి పక్కన ఇంకో దారి ఉందన్నమాట, అది కూడా చూపిస్తాను. ఇదిగోండి ఇదంతా ఈ సీనరీ చూడండి. మనం దగ్గరికి వెళ్ళి అసలు నిజంగా దూరం నుంచి చూస్తే రియల్గా దూరంగా ఆ మంచు కొండలు ఉన్నాయా పట్టుకోవచ్చు అన్నట్టుంది. ఈ డెకరేషన్ అంతా కూడా పూలతో ఎంత బాగా చేశారో. నాకైతే చాలా బాగా నచ్చిందండి, కొత్తగా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళలేదు కదా ఇలాంటి ఎగ్జిబిషన్కి నేను, నాకైతే చాలా కొత్తగా అనిపించింది. ఇది ఇంకో హౌస్ అనమాట. అలా 3 హౌస్లు అయితే కట్టారు. ఇక్కడ అందరూ కూడా ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. మొత్తం లోపలికి వెళ్ళటానికి ఏం లేదు, అలా ఒక ఇల్లులాగా డెకరేషన్గా మొత్తం సెట్టింగ్ చేశారనమాట. ఒక సినిమా లాగా, సినిమాకి సెట్టింగ్ చేస్తారు కదా అలాగే సెట్టింగ్ చేసేసారు. ఇదిగోండి ఇవి అక్కడక్కడ దానిమ్మ చెట్లు అవన్నీ సెట్టింగ్ చేశారు. అసలు మా కోడలు మళ్ళీ నువ్వు రా, నువ్వు వీడియో తీసుకుంటున్నావు రా రా అంటున్నారనమాట. ఇంకా అలా అయితే తీసుకుంటా వెళ్ళాను. ఇవన్నీ చెట్లు మొత్తం ఇటు సైడ్ అనమాట. ఇందాక అటు సైడ్ నుంచి ఇటు సైడ్కి వచ్చాం కదా, ఇంకా ఇటు సైడ్ అంతా కూడా చూడండి బాగుంది. ఇదంతా కూడా మంచులాగా కింద వైట్ వేసేసి స్నో మీద చెట్లు పక్షులు ఉన్నట్లుగా పెట్టారు. చాలా బాగుందండి. ఇదంతా కూడా చూడండి మీరందరూ కూడా. పైన చూడండి స్కై లాగా స్కై కలరే పెట్టారు. కొండలు చూడండి ఎంత బాగా పెట్టారు. ఇంక ఇవన్నీ తీసుకున్నాక నన్ను కూడా వీడియో తీయండి అని చెప్పేసి అయితే తీపించుకుంటున్నాను అనమాట హౌస్ దగ్గర. మా అమ్మాయిని తీయమంటేనేమో నేను ఫొటోస్ తీసుకుంటున్నాను అనింది. ఇంకా మా వదిన అయితే తీయమన్నాను, తీసిందనమాట. అదిగో మా బొడ్డోడు మా అమ్మాయి కలిసి ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇంకా నేనైతే మా వదిన్ని అడిగేసి ఇంక తీయించుకుంటున్నాను అనమాట మొత్తం ఫొటోస్. ఇంకా అన్నీ తీస్తుంది. ఇదిగోండి ఇంకా ఈ హౌస్ తీసాక ఇంక మొత్తం చూపించుకొని అయితే వెళ్ళాలి. మీకు కూడా జలకన్యలు ఉంటారంట. ఇప్పుడు జలకన్యలు లోపల ఇంకొంచెం ముందుకెళ్ళాలి. ఇదిగోండి ఇక్కడ ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేసాను జలకన్యల లోపలికి. ఇక్కడ నుంచి ఇంక అందరు ఫోటోలు తీసుకున్నాక అక్కడే అనమాట జలకన్యలు ఉన్నారని చెప్పేసి నేను వచ్చాను కదా, ఏంటి అనేది ఎదురు చూస్తున్నాను. కానీ లోపలికి వెళ్ళాక ఇదంతా చూస్తున్నా కానీ చాలా బాగుంది అనిపించింది కదా. ఇంకా లోపలికి వెళ్ళాక జలకన్యలు చూడగానే షాక్ అయ్యాను నేనైతే. ఎందుకనంటే ఎప్పుడు చూడలేదండి నేను, అప్పుడు ఎప్పుడో సినిమాల్లో చూసాము, రియల్గా అయితే ఇప్పుడే రియల్గా జలకన్యలు అంటే మనకి వాళ్ళు అసలు నిజంగా చాలా గ్రేట్ అండి. అలా వాళ్ళు వేసుకొని ఆ నీళ్ళల్లో ఉండి చాలా గ్రేట్ అనిపించింది. చూడండి మీరు కూడా ఇదంతా కూడా అయిపోయింది అనమాట. ఇక్కడ దాకా స్నో ఇదంతా కాశ్మీర్లో ఉన్నట్టుగా పెట్టారు.
ఇంక ఇక్కడ ఈ ఏసీ కూలింగ్ అంతా కూడా అక్కడ వాటర్లో ఉంటారనమాట జలకన్యలు. ముగ్గురిని అయితే పెట్టారు. ఇంక ఇక్కడ మేము అందరం వీడియోలు ఫోటోలు అయితే తీసుకున్నాం అందరం. పిల్లల్ని కూడా పిలుస్తున్నాను అనమాట, ఇక్కడ తీసుకుందాం ఈ హౌస్ బాగుందని చెప్పేసి. ఇంకా అందరం ఫొటోస్ వీడియోస్ తీసుకొని జలకన్యల దగ్గరికి అయితే వెళ్ళిపోతాం అనమాట. మీ ఊర్లో కూడా ఎగ్జిబిషన్ పెట్టారా? మీకు ఎలా ఉందండి? మీరు వెళ్ళొచ్చారా ఎగ్జిబిషన్కి? ఎండాకాలం ఎలా జరిగింది మీకు అంతా కూడా? హాలిడేస్ కూడా అయిపోవచ్చినాయి ఇంకా పిల్లలకి. ఇదిగోండి ఇంకా జలకన్యల దగ్గరికి రాగానే ఇదిగోండి అనమాట ముగ్గురు ఉన్నారు అక్కడ. ఆడవాళ్ళని జలకన్య అంటారు కదా, ఇద్దరు ఆడవాళ్ళు ఒక పురుషుడు, అంటే జల పురుషుడు అంటారేమో అక్కడ ఇంకో అతను కూడా ఉన్నారు, ముగ్గురు అనమాట. అసలు కానీ అట్లా ఉండటం కూడా అంతసేపు వాటర్లో వాళ్ళు ఉండి అందరినీ ఆనందపరుస్తున్నారు, చాలా గ్రేట్ అనిపించింది అనమాట. వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాలి నిజంగా. అట్లా అందులో వాటర్లో స్విమ్మింగ్ చేయటం కూడా చాలా కష్టం కదండి. కానీ వాళ్ళు వాళ్ళ జాబ్కి నిజంగా అలా చేయటం అనేది, ఆక్సిజన్ తీసుకుంటా అందరినీ అటు సైడ్ ఇటు సైడ్ అద్దాలే అనమాట. అటు ఇంకో వైపు ఉంది, ఇటువైపు ఉంది, రెండు వైపులా కవర్ చేస్తున్నారు వాళ్ళు. ఇటు తిరిగినప్పుడు ఇటు చూడటం, అటు తిరిగిన వాళ్ళ జనాలు అటువైపు ఉంది, రెండు సైడ్లా చూస్తున్నాను అనమాట. ఇలా తిను అయిపోయాక ఇంకో అతని దగ్గరికి వెళ్తాము. అట్లా మొత్తం అదంతా కూడా నిజంగా చాలా బాగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. నిజంగా ఇలా ఉండటం అంటే అలా కాళ్ళకి అలా వేసేసుకొని ఇలా స్విమ్ చేయాలంటే వాళ్ళకి ఎంత ప్రాక్టీస్ ఉండాలో అనిపించింది. చాలా బాగుందండి. ఇదిగోండి ఇంకా ఇలాగే సింబల్స్ ఇస్తున్నారు. ఇదిగోండి ఇంకో అతను అని చెప్పాను కదా, ఇదిగోండి అతని దగ్గరికి కూడా వచ్చాం. నిజంగా అతను కూడా అందరికి హాయ్ చెప్పి సింబల్స్ అయితే ఇస్తున్నారు. ఇట్లా వాటర్లో బబుల్స్ అట్లా ఇస్తున్నారు, హార్ట్ సింబల్ అలా ఇస్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది. నేను మల్లుడైతే అక్కడ నిలబడ్డాము. ఐఫై ఇచ్చినా కానీ వాళ్ళు సింబల్స్ పెట్టినా కానీ మనకి చెయ్యి ఇలా పెడితే అలా పెడుతున్నారు. అద్దాల్లో ఉంటారు కదా, అసలు అబ్బా ఎంత గ్రేటో వీళ్ళు ఎంత కష్టపడుతున్నారా అనిపించింది. రియల్గా అలా ఉండి స్విమ్ చేయాలంటే వాళ్ళకి చాలా గ్రేట్ వాళ్ళైతే. ఇంకో చాట ఇంకో అమ్మాయి అనమాట లాస్ట్ ఇది, తన దగ్గరికి కూడా వచ్చాక తను కూడా బాగా చేస్తుందండి. చూడండి తనైతే పడుకొని ఇలా బబుల్స్ అయితే పైకి వదులుతుంది అనమాట. అసలు నిజంగా గ్రేట్ తిని కూడా ఇలా పడుకొని ఇట్లా నోట్లో నుంచి వాటర్ ఇలా బుడకలు బుడకలుగా వదులుతుంది. ఇదిగోండి ఇలా కూడా చేస్తున్నారు. నిజంగా చాలా బాగా అనిపించింది. మీరు ఇంకా గుంటూరు కనుక గుంట గ్రౌండ్లో అనమాట, గుంటూరు గుంట గ్రౌండ్లో ఈ ఎగ్జిబిషన్ అయితే పెట్టారు. చాలా బాగా అనిపించింది. మీరు ఎవరైనా వెళ్ళకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇది ఇంకో సైడ్ అని చెప్పాను కదా, ఇప్పుడు ఎగ్జిబిషన్ అనేది ఇంకో వీడియోలో అప్లోడ్ చేస్తానండి. Thank you.